Hello guys, welcome back to Chintu vlogs. ఇంకా ఈ రోజు అయితే అలా రెడీ అయ్యి కాలేజ్కి అయితే పోతున్నా. ఇంకా మొత్తం కాలేజ్ అయిపోయినాక ఏడికి పోతున్నాం అంటే మా దోస్తు అంది ఈ రోజు బర్త్డే అంట. ఇంకా అందరం అయితే కలిసి ప్లాన్ అయితే వేసుకున్నాం, వానికైతే ఈ రోజు కేక్ కట్ చేపిద్దామని.
అచ్చా, that I think వాటో what.
ఇదిగోండి గాయ్స్, వీందైతే బర్త్డే ఈ రోజు. ప్లీజ్ నా కోసం వానికి హ్యాపీ బర్త్డే మమ్మీ అని కామెంట్ చేయండి. ఇంకా పాపం మనోనికైతే లాస్ట్ ఒకటే పీస్ ఇచ్చిర్రు. వీడు కేక్ ఎందుకు తింటలే అంటే ఆ పార్క్ లో ఏమో అందరు అమ్మాయిలు చూస్తుర్రు, వీనికైతే అమ్మాయిలు అంటే సిగ్గంట.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
ఇంకా వీళ్ళిద్దరైతే చెక్క భజన చేస్తుర్రు ఈడైతే.
Very good, very good.
ఇంకా వీడైతే ఈయనకి ఎప్పుడు దొరకనట్టు తింటుండు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
వీడు కేక్ కట్ చేసి అందరికి ఇచ్చింది కానీ వానికైతే కేకే దొరకలే లాస్ట్కి. ఇంకా అలా ఒక గ్రూప్ ఫోటో అయితే దిగేసినాం. ఇంకా అంతా అయిపోయినాక పార్క్ లో అయితే కొంతసేపు ఆడుకున్నాం. ఇంకా పార్క్ లో అయితే మొత్తం ఆడుకొని మెల్లగా అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా సపోర్ట్ అయితే చేయండి గాయ్స్.